ఈరోజు అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు మన సిపి గారు, మా హైదరాబాద్ సిపి గారు, అలాగే జాయింట్ సిపి ట్రాఫిక్ జోన్లేవి సార్, అలాగే మా డీసీపీ ట్రాఫిక్ సార్, మా అడిషనల్ డీసీపీ సార్, మా ఏసీపీ గారి ఆదేశాల మేరకు ఈరోజు నారాయణగూడలో డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. ఈ drunk and
Telangana times న్యూస్కి స్వాగతం. నారాయణగూడ మెట్రో స్టేషన్ వద్ద సుల్తాన్ బజార్ ట్రాఫిక్ పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ మరియు వాహన తనిఖీల కార్యక్రమాన్ని నిర్వహించారు. నిన్న రాత్రి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు east zone traffic A C P A Srinivas పర్యవేక్షణలో సుల్తాన్ బజార్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ జి బాలకృష్ణ నేతృత్వంలో sub inspector Jani Pasha, sub inspector Manasa మరియు మొత్తం సుల్తాన్ బజార్ ట్రాఫిక్ సిబ్బంది కలిసి నారాయణగూడ మెట్రో స్టేషన్ వద్ద సుల్తాన్ బజార్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో డ్రంక్ అండ్ డ్రైవ్ మరియు వాహన తనిఖీల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వాహన తనిఖీల్లో సాధారణంగా ద్విచక్ర వాహనాలను, కార్లను ఆ, పరీక్షించడమే కాకుండా ఆ, హెవీ వెహికల్స్ హెవీ వెహికల్స్ని, గూడ్ వే గూడ్స్ వెహికల్స్ని, అదే మాదిరిగా బస్సులను కూడా, బస్సు డ్రైవర్లను కూడా ఈ తనిఖీల్లో భాగం చేస్తూ వారు ఏమైనా మందులు తీసుకున్నారా, ఆల్కహాల్ సేవించారా అనే ఆ- అనే పరీక్షలు కూడా మరియు నిర్వహించడం జరిగింది. అలాగే ఆ, ఈ తనిఖీల్లో సౌండ్ పొల్యూషన్ కలిగిన వాహనాలను, ట్రాఫిక్ నియమాలు ఉల్లంఘించిన వాహనదారులను కూడా గుర్తించి వారిపై కేసులు నమోదు చేశారు. ఈ డ్రైవ్ కేవలం డ్రంక్ అండ్ డ్రైవ్కే పరిమితం కాకుండా వాహన పత్రాలు, లైసెన్సులు మరియు ఇతర నియమిత తనిఖీలు కూడా నిర్వహించారు. ఈ తనిఖీల ద్వారా రోడ్డు భద్రతా పరిమాణాలను పెంచడమే లక్ష్యంగా చేసుకుని నిర్వహిస్తున్నట్లు ఏసీపీ శ్రీనివాస్ తెలిపారు.
ఈరోజు అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు మన సిపి గారు, మా హైదరాబాద్ సిపి గారు, అలాగే జాయింట్ సిపి ట్రాఫిక్ జోన్లేవి సార్, అలాగే మా డీసీపీ ట్రాఫిక్ సార్, మా అడిషనల్ డీసీపీ సార్, మా ఏసీపీ గారి ఆదేశాల మేరకు ఈరోజు నారాయణగూడలో డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో భాగంగా ఈరోజు పది కేసులు బుక్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఇందులో ఎస్ఐ జానీ, ఎస్ఐ మానస, ఎస్ఐ శ్రీనివాసు మరియు మా సిబ్బంది పాల్గొన్నారు. అలాగే మేము ఆ, చెప్పేది ఏమిటంటే, ఇందులో డ్రంక్ అండ్ డ్రైవ్లో బ- నేటి రోజు రోజు జరుగుతున్న ప్రమాదాలలో సెవెంటీ పర్సెంట్ వరకు రోడ్డు ప్రమాదాలే ఉన్నవి. అందులో తాగి తాగి బండి నడపడం వల్ల ఎంతోమంది ప్రమాదాలకు గురవుతున్నారు. వాళ్ళు వాళ్ళు డైరెక్షన్ కాకుండా వాళ్ళు ఇతరులకు డాష్ చేయడం వల్ల, ఇతరులకు గుద్దడం వల్ల ప్రమాదాలు ఎక్కువ అవుతున్నవి. అలాగే ఈ స్టంట్స్, బైక్ స్టంట్స్, ఈ మధ్యన బైక్ స్టంట్స్ బాగా ఎక్కువ అవుతున్నవి. బైక్ స్టంట్స్ కానీ మిగతా- మిగతా కార్లు కానీ, రేసింగ్ కానీ ఇలాంటి జరగొద్దని జరగొద్దని మేము తెలియజేస్తున్నాము. Thank you.